అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు ఏడవ
ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనం నుండి
నలభై ఆరవ వచనం నుండి
యాభై ఐదవ వచనం వరకు.
యాభై ఐదవ వచనం వరకు.
అతడు దేవుని దయ పొంది
అతడు దేవుని దయ పొంది
యాకోబు యొక్క దేవుని నివాస స్థలము కట్టగోరెను.
యాకోబు దేవుని యొక్క నివాస స్థలము కట్టగోరెను.
అయితే సొలొమోను ఆయన కొరకు మందిరము కట్టించెను.
అయితే సొలొమోను ఆయన కొరకు మందిరము కట్టి
అయినను
ఆయనను
ఆకాశము నా సింహాసనము,
ఆకాశము నా సింహాసనము,
భూమి నా పాదపీఠము,
భూమి నా పాద మీరు నా కొరకు
మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు?
ఎలాంటి మందిరము కట్టుదురు?
నా విశ్రాంతి స్థలమేది?
నా విశ్రాంతి స్థలం
ఇవన్నీ
ఇవన్నీ
నా హస్తకృతములు కావా
నా హస్తకృతములు కావా
అని ప్రభువు చెప్పుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారము
అని ప్రభువు అని ప్రవక్త పలికిన ప్రకారం సర్వోన్నతుడు
సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు.
హస్తకృతాలయములో నివసింపడు.
ముష్కరులారా, హృదయములను, చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారలారా,
ముష్కరులారా, హృదయములను, చెవులను దేవుని వాక్యమునకు లోపరిచిన వారలారా,
లోపరచనొల్లని వారలారా,
లోపరచనొల్లని వారలారా,
లోపరచనొల్లని
లోపరచనొల్లని వారలారా,
వారలారా, మీ పితరుల వలె
మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు.
మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. మీ పితరులు ప్రవక్తలలో ఎవనిని హింసింపకయుండిరి.
మీ పితరులు ప్రవక్తలలో ఎవరిని హింసింపకయుండిరి.
ఆ నీతిమంతుని రాకను గూర్చి
నీతిమంతుని రాకను గూర్చి
ముందు తెలిపిన వారిని చంపిరి.
ముందు తెలిపిన వారిని చంపిరి.
ఆయనను మీరు
ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి
ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి.
హత్య చేసిన వారైతే
దేవదూతల ద్వారా
దేవదూతల ద్వారా
నియమింపబడిన
నియమింపబడిన
ధర్మశాస్త్రమును
ధర్మశాస్త్రమును మీరు పొందితిరి గాని
మీరు పొందితిరి గాని దానిని గైకొనలేదని చెప్పెను.
దానిని గైకొనలేదని చెప్పెను.
వారి మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి.
వారి మాటలు విని కోపంతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి.
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకుని వారే
ఆకాశం వైపు తేరి చూచి
ఆకాశము వైపు తేరి చూచి
దేవుని మహిమను
దేవుని మహిమను
యేసు దేవుని కుడిపార్శ్వమందు
యేసు దేవుని కుడిపార్శ్వమందు
నిలిచియుండుట చూచి
నిలిచి ఉండుట చూచి
ఆకాశము తెరవబడుటయు,
ఆకాశము తెరవబడుటయు, మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు
దేవుని కుడి పార్శ్వమందు
నిలిచియుండుటయు
నిలిచియుండుటయు చూచుచున్నానని చెప్పెను.
చూచుచున్నానని చెప్పెను.